Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం ఏంటంటే, బాబాగారు మనకొక మంచి సందేశం తీసుకొచ్చారండి. మన ముందు తీపి పదార్థాలు పెట్టారు. బిడ్డా, ఈ దీపావళికి నీకు ఒక తీయటి శుభవార్త అందజేయబోతున్నాను. అది నీ జీవితానికి చాలా సంతోషాన్నిచ్చే తీయటి శుభవార్త. అందుకే నీకు తీపి పదార్థాలు తీసుకొచ్చానమ్మా. ఒక్కసారి ఈ సాయి చెప్పే మాట ఆలకించు. నీ జీవితంలో జరగబోయే ఆ తీపి వార్త ఏంటో నువ్వే చెవులారా విందు. ఈ మాట విన్న తర్వాత నువ్వు మనస్ఫూర్తిగా ఆనందపడతావు బిడ్డ. ఈ సాయి మాట నమ్మి ఒక్కసారి వింటావు కదా అని బాబాగారు మన కోసం ఒక తీయటి శుభవార్త తీసుకొచ్చారు. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. బాబాగారు మనకు అందిస్తున్న తీయటి శుభవార్త ఏంటో మనసు పెట్టి ఆలకించండి. ఈరోజు నీకు ఒక తీయటి వార్త అందించడానికే వచ్చాను. ఈ రాత్రికే ఈ సాయివాక్కు నువ్వు విను. నువ్వు జీవితంలో చాలా ఆనందంగా ఉంటావు. ఎన్నో రోజులుగా నన్ను నువ్వు అడుగుతున్నది ఇప్పుడు నీకు ఇవ్వబోతున్నాను. ఇదిగో నా చెయ్యిని తాకు బిడ్డా, ఈ సాయిని తాకు, ఈ సాయి మాటను విను. నువ్వు ఖచ్చితంగా అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక నీకు జరగబోయే అద్భుతం, అదృష్టం నీ కల్లారా నువ్వే చూస్తావు. అతి త్వరలో నీ వాకిటి ముందు తీయటి శుభవార్త వెతుక్కుంటూ వస్తుంది. ఎన్నో సమస్యలు, దుఃఖాలు నీకు ఉన్నాయి కదా, వాటితో సతమతమైపోతూ ఉన్నావు కదా. ఒక్కసారి ఈ సాయి మీద నమ్మకంతో ఉండు. నీకు ఉన్న కష్టాలన్నీ తీరి మంచి ఫలితాలను నీ బాబా నీకు అందిస్తాను. ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్న కోరిక తీరుస్తాను. బాబా ఎప్పుడు ఇలాగే చెబుతున్నావు. నీ మాటలతో ఈ సాయి బిడ్డని నువ్వు మభ్యపెడుతున్నావు. నాకు ఓపిక లేదు బాబా, నేను ఇంకా ఎదురు చూడలేను అని నీ మనసులో ఎంతగానో నన్ను విసుక్కుంటూ అంటున్నావు కదా తల్లి. ఇన్ని రోజులు ఓపిక పడ్డ నీకు ఇంకా కొన్ని రోజులు ఓపిక చేయలేవా? ఓపికగా ఉంటే దానికి తగ్గ బహుమతి నీకు నీ బాబా తప్పకుండా అందిస్తాను. మొదటగా అది రాలేదు, ఇది రాలేదు, నాకు ఇది కాలేదు, ఇది జరగలేదు అని ప్రతి ఒక్క విషయానికి నిష్ఠూరపోతూ, ప్రతి ఒక్క విషయాన్ని జరగలేదని వాపోతూ ఉండవద్దు. నీకు అవసరమైనవన్నీ కూడా భగవంతుడు నీకు ఇచ్చాడు. అన్నిటిలో తృప్తిపడు. నీకు ఏదైతే రాసపెట్టుందో అది నీకు అందుతుంది. రాలేనిది నీకు రాయ పెట్టలేదు అని అనుకోవాలి. నీకు రాసి పెట్టలేదంటే అది నీకు అవసరం లేదని భగవంతుడి నిర్ణయం. ఆ పక్వాన్ని నువ్వు తెలుసుకోవాలమ్మా. అన్నిటినీ నీ మనసులో పదివుపరుచుకో. నీకు కావలసింది మనసులో పెట్టుకో. అలా కాకుండా ఎప్పటో విషయాలు ఏదో జరగలేదని ఇలాంటివన్నీ మనసులో పెట్టుకొని కృంగిపోకుండా, సరే చూద్దాం, అన్నీ నేను ఎదుర్కోగలను, నా బాబా నాకు సరైన సమయానికి అన్నీ ఇస్తారు అనే ఒక అనుకూలమైన ఆలోచనతో ముందుకెళ్ళు. నీకు ఒక్కొక్కటిగా తప్పకుండా నెరవేరుతాయి. నీ లోతు మనసులో ఉన్న నీ యొక్క కోరిక ఈ ప్రపంచం నెరవేరుస్తుంది. ఈ సాయి నీకు అనుకూలంగా మారుస్తారు ఈ ప్రకృతిని. ఇదే కాలం రీతి కూడా, ప్రకృతి రీతి కూడా. అలా మనసులో పదవి పరిచినది నీ జీవితం అద్భుతమైనది నీకు అందుతుంది. దానిని స్వారసంగా జీవించు, దానిని ఆస్వాదించు. ప్రేమైన అనుబంధమైన అనేది ప్రతి దిశలో నడుస్తూ ఉంటుంది. నీ జీవితాన్ని ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి చూడు. నీ జీవితాన్ని సమస్యల బాటతో ఏడుస్తూ ఉండకుండా జీవితాన్ని ఒక సవాలుగా తీసుకో. నీకున్న సమస్యలను నువ్వు సవాలుగా తీసుకొని వాటికి నేను పరిష్కారం ఎదిరిస్తాను, ఇదే నా యొక్క లక్ష్యం అన్నట్టు ముందుకెళ్ళు. నీ యొక్క సమస్య తీరుతుంది. నువ్వు జీవితంలో గెలిచావు అన్న ఒక నీకు చాలా మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది బిడ్డ. ఆ సవాల్ని నువ్వు గెలిచినప్పుడు నువ్వులో ఉండే ఆనందం రెట్టింపు అవుతుంది. నీలో ఉన్న మనధైర్యం రెట్టింపుగా పెరుగుతుంది. ఇదే కదా అసలైన జీవితం.
దేనినైనా ఎదుర్కోవడానికి తయారుగా ఉండు. ఇదే నీ బాబా చెప్పే జీవిత సత్యం. జీవితం అనేది ఒక బహుమతి. ఆ బహుమతి నీకు దక్కింది. ఆ బహుమతిని ఆనందంగా స్వీకరించు. ఇక ఆ జీవితం అనే ఒక పొలంలో నువ్వు ఎన్నో ఆటలాడాలి, ఎదురు దెబ్బలు తినాలి, పరిగెత్తాలి, నడవాలి, నీరు పెట్టాలి, నారు పొయ్యాలి, వాటన్నిటినీ పెంచి పెద్ద చేయాలి. పంట చేతికి అందేంత వరకు ఎంతో రక్షణగా ఉండాలి. తర్వాతే కదా అద్భుతమైన పంట నీ చేతికొస్తుంది. ఇలా ఏమీ లేకుండా పొలం ఉంది కదా అని నారు చల్లేస్తే మొలిచేస్తాయా? పెద్దవవుతాయా? పెద్దవైనా మంచి పంట చేతికొస్తుందా? అలా ఏమీ కాదు. దానికి అనువైన సాగు చేయాలి, కష్టపడాలి, దానికి తగ్గట్టుగా కాలానికి తగ్గట్టుగా మందులు వాడాలి. ఇవన్నీ చేస్తేనే మంచి పంట నీకు చేతికొస్తుంది. అలాగే భగవంతుడు నిన్ను ఎంచుకుని ఒక జీవితాన్ని నీకు ఇచ్చినప్పుడు ఆ జీవితాన్ని నువ్వు సవాలుగా తీసుకొని ముందుకెళ్ళాలి. అలా కాకుండా ఎదురు దెబ్బలు తగిలాయి, నీళ్లు రాలేదు, ఎండ వస్తుంది, ఇలా ఎన్నో సాకులు అనేది చెప్పి ముందుకెళ్లకుండా ఉంటే ఎలా? అలా కాకుండా ఎన్ని సవాళ్ళు వచ్చినా ఎదుర్కో, ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకో, వాటన్నిటినీ ఎదిరించి వాటికి పరిష్కారము నువ్వు కనుక్కో. తర్వాత వచ్చే అద్భుతం, తర్వాత వచ్చే విజయం నిన్ను గర్వంగా నీకు నిన్నే పరిచయం చేస్తుంది. అలా కాకుండా సుఖంగా నేను జీవించాలి, అన్నీ నా ముందుకొచ్చేయాలంటే కుదరదు కదా. అది అసలు అందులో ఒక స్వారస్యమే ఉండదు తల్లి. కాబట్టి జీవితం ఒక సముద్రం లాంటిది. ఆ సముద్రాన్ని ఈదు. జీవితం ఒక సాహస పయనం, దాన్ని నువ్వు పయనించాల్సిందే. జీవితం అనేది కష్టమైనది, కానీ ఎదిరించి నిలబడు. నీకు ఇచ్చిన జీవితం ఒక బాధ్యత, దానిని నెరవేర్చు. జీవితం ఒక ఆట, ఆ ఆటను నువ్వు ఆడాల్సిన అవసరం తప్పకుండా ఉంది. జీవితం అనేది ఒక వినోదం, దాన్ని నువ్వు ఆస్వాదించి స్వాగతించు. జీవితం ఒక ప్రేమ, దాన్ని నువ్వు సంతోషంగా ప్రేమించు. జీవితం ఒక అందమైనది, దానిని ఆరాధించు తల్లి. జీవితం అనేది ఒక పోరాటం, దానిని నీవు పోరాడి జయించు. జీవితంలో ఇన్ని విధాలుగా నువ్వు మార్చి జీవించు. ఆ జీవితం నీ వశమవుతుంది. ఈ వాక్కులు నీకు మాత్రమే తెలుపగలిగే ఒక మాటలు కాబట్టి ఈ సాయి బిడ్డవైన నీకు అందిస్తున్నాను. జీవితాన్ని ఆనందంగా జీవిస్తే తియ్యటి అనుభవాలుంటాయి, తియ్యటి విజయాలుంటాయి, అనుక్షణం నీకు తియ్యటి శుభవార్తలుగా ఉంటాయి. ఇప్పుడైనా అర్థమైందా జీవితం అనేది కష్టపడకూడదు, ఇష్టపడాలి అని? ఇష్టపడితే నీకు అన్నీ సంతోషంగానే ఉంటుంది. ఈ ఒక్క విషయం అర్థం చేసుకుంటే నీకు అన్నీ వచ్చి చేరుతాయి బిడ్డ.
అతి త్వరలో నీ జీవితం నీ వశం కాబోతుంది. నీ సమస్యలు, దుఃఖాలు అన్నిటిని విసిరి పారేసి జీవితాన్ని ఆనందంగా జీవించబోతున్నావు. మిగతాది నీ బాబా నడిపిస్తాను కదా. ఎందుకంటే నీ బాబా ఎప్పుడు కూడా నీ వెంటే ఉన్నాను. నీకు ఏది కావాలి, ఏది ఇవ్వాలి అనేది నాకు తెలుసు. ఇప్పుడు కూడా ఈ మాటలు నీకెందుకు తెలుపుతున్నాను? బాధలు, కష్టాలు అనే ఊబిలో కూరుకుపోయి ఎన్నో కష్టాలు పడుతున్నానని నిన్ను నువ్వు శిక్షించుకుంటున్నావు. నీ మనసును నువ్వు బాధ పెట్టుకుంటున్నావు. నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. నిన్ను నువ్వు నిరుత్సాహపరుచుకుంటున్నావు. అలా కాకుండా నీ విలువ తెలుసుకో. నువ్వు ఎందుకు పుట్టావు అని గుర్తించు. నీకు భగవంతుడు ఎందుకు ఈ జీవితం ఇచ్చాడు అని గుర్తుంచుకో. భగవంతుడు ఒక పని చేశాడంటే ఈ భూమికి, ఈ యొక్క జీవితానికి ఒక అర్థం ఉండాలనే కదా నిన్ను ఎంచుకున్నాడు. అలా నిన్ను ఎంచుకున్నాడు అంటే ఆ ఎంపికకు ఒక సార్థకత ఉండాలి. కాబట్టే చెబుతున్నాను, కష్టం అనే మాట ఇక నీ నోటి వెంట రాకుండా జీవించు బిడ్డ. ఏదైనా సరే నీ ఆలోచనలో ఉంటుందన్న విషయం మర్చిపోవద్దు. కాబట్టి స్వచ్ఛమైన ఈ జీవితాన్ని స్వచ్ఛంగా ఆస్వాదించు. జీవితం ఎంతో అందంగా, తీయగా నీకు నీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. విన్నావు కదా బిడ్డ? ఇక రాబోయే రోజుల్లో నీకు తీయటి వార్తలే అందించబోతున్నాను. ఇక నీ జీవితం ఆనందంగా, సంతోషంగా, తీయగా మారబోతుంది. ఆస్వాదించు. ఈ బాబాని ఎప్పుడూ మరవకు. ఈ బాబాకి ఒక్క నమస్కారం చేసి ప్రశాంతంగా నిద్రించు. నీకు అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.